హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయటం మాత్రం మర్చిపోకండి. చొల్లంగి అమావాస్య పుష్యమాసం చివరి రోజున వచ్చే అమావాస్యనే చొల్లంగి అమావాస్య అంటారు. దీనినే మౌని అమావాస్య అని కూడా అంటారు. తమిళులు ఈ అమావాస్యని తై అమావాస్య అంటారు. తై అమావాస్యని తమిళులు చాలా ఘనంగా జరుపుకుంటారు. విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీరరాఘవ స్వామి రూపంలో అవతరించిన దినమే ఈ తై అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చొల్లంగి అమావాస్య ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున వచ్చింది. మనం ఈ వీడియోలో చొల్లంగి అమావాస్య పూజా విధానమును గురించి, అదే రకంగా శ్రీ వైద్య వీర రాఘవ స్వామి వారి అవతరణ గురించి, అదే రకంగా తమిళనాడులోని తిరువ తిరువల్లూరు క్షేత్రం ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. అదే రకంగా చొల్లంగి అమావాస్య రోజున ముఖ్యంగా చేయవలసినటువంటి మూడు పనుల గురించి తెలుసుకుందాం.
వీడియోలో పూజా విధానమును గమనిస్తూ నేను చెప్పేటువంటి స్వామి అవతరణ వివరణను వినండి. బదరీ క్షేత్రం నుంచి శాలిహోత్ర మహర్షి ఇక్కడికి వస్తారు. అక్కడ ఒక సరస్సు ఉంటుంది. ఆ సరస్సు పేరే హృత్తా హృత్తాపనాశిని. ఆయన తపస్సు చేసుకునే ముందు అందులోకి దిగుతారు స్నానం చేయటం కోసం. ఆయన సరస్సులోకి దిగి స్నానం చేస్తుండగా ఆయనకి ఇక్కడే ఉండి నేను తపస్సు చేసుకోవాలి అనే భావన కలుగుతుంది. అయితే శాలిహోత్ర మహర్షి నియమం ఏంటంటే ఆయన ఒక సంవత్సరం పాటు మౌనంగా ఉండి ఎటువంటి ఆహారం తీసుకోకుండా తపస్సు చేసి ఒక్కరోజు మాత్రమే వరిపిండితో చేసినటువంటి పదార్థంను ఆహారంగా తీసుకుంటారు. అయితే ఆ ఆహారంగా వరిపిండిని తీసుకునే ముందు ఆయనకి అతిథికి ముందు ఆహారం పెట్టి ఆ తర్వాత ఆయన స్వీకరించటము అనేటువంటి ఒక నియమము ఉంది. ఆ రకంగా ఒక రోజున ఆయన వరిపిండితో ఆ ఆహార పదార్థంను తయారు చేసుకొని అతిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఇక్కడ ఇదంతా చూస్తున్న విష్ణుమూర్తి విష్ణుమూర్తికి ఆయన్ని పరీక్షించాలన్న ఆలోచన వస్తుంది. అయితే విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణుని రూపంలో శాలిహోత్ర మహర్షి వారి వద్దకు వస్తారు. వచ్చి నాకు ఆకలేస్తుంది అంటారు. అప్పుడు శాలిహోత్ర మహర్షి ఆయనకు అన్ని సత్కారాలు చేసి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆహారం పెడతారు. వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి అదంతా తినేసి ఇంకా ఆకలేస్తుంది అంటారు. అప్పుడు శాలిహోత్ర మహర్షి ఆయన కోసం అంటూ దాచి ఉంచిన ఆహారంని కూడా తీసుకువచ్చి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తికి పెడతారు. అదంతా తిని విష్ణుమూర్తి వెళ్ళిపోతారు. శాలిహోత్ర మహర్షి నియమం ఏంటంటే సంవత్సరం అంతా ఆహారం తీసుకోకుండా మౌనంగా ఉంటూ సంవత్సరంలో ఒక్కరోజే ఆహారం తీసుకుంటారు. అది ఆయన నియమం. కానీ ఆ ఆహారం అంతా కూడా విష్ణుమూర్తి తినేసి వెళ్ళిపోతారు. అందువల్ల ఇంకా మామూలే, మళ్ళీ నేను తర్వాత రోజు నుంచి ఖాళీ కడుపుతో తపస్సు చేసుకోవాలని నిర్ణయించుకొని శాలిహోత్ర మహర్షి హృత్తాపనాశినికి వెళ్ళి మళ్ళీ స్నానమాచరించి మళ్ళీ ఒక సంవత్సరం పాటు మౌనంగా ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత వరిపిండితో ఆహారం తయారు చేసుకొని తినడానికి ముందుగా అతిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మళ్ళీ విష్ణుమూర్తి మళ్ళీ ఆయన్ని పరీక్షించదలిచి అదే రకంగా వృద్ధ బ్రాహ్మణుని రూపంలో మరలా వస్తారు. అప్పుడు శాలిహోత్ర మహర్షి ఆయన కోసము తయారు చేసుకున్న పదార్థాలను కూడా మళ్ళీ విష్ణుమూర్తికి పెడతారు. అదంతా తినేసిన విష్ణుమూర్తి అంటారు, ఆహారం పెట్టావు సరే, మరి నాకు నిద్రొస్తుంది, నేను విశ్రాంతి తీసుకోవాలి, నేను ఎక్కడ నిద్రపోవాలి చెప్పు అని చెప్పి శాలిహోత్ర మహర్షితో అంటారు. అప్పుడు విష్ణుమూర్తి విష్ణుమూర్తితో శాలిహోత్ర మహర్షి అంటారు, ఒక గుడిసె చూపించి మీరిందులో విశ్రాంతి తీసుకోవచ్చు అని చెప్పి మళ్ళీ ఆయన తపస్సు కోసము దానికి ముందుగా హృత్తాపనాశిని అనే సరస్సుకి స్నానం చేసుకోవడానికని వెళ్ళి వెళ్ళిపోతారు. ఆ తర్వాత సరస్సుకు వెళ్ళి స్నానం చేసుకొని మళ్ళీ వెనక్కి తిరిగి వస్తారు. తిరిగి వచ్చిన శాలిహోత్ర మహర్షి లోపల పడుకొని ఉన్న స్వామివారిని చూడడం కోసం తలుపు తీస్తారు.
లోపలికి చూస్తారు. ఎక్కడైతే స్వామిని విశ్రాంతి తీసుకోమని చెప్పారో అక్కడ స్వామివారి విగ్రహము పదిహేను అడుగుల పొడవు ఉంటుంది. దాన్ని చూసినటువంటి శాలిహోత్ర మహర్షి అలాగే చూస్తూ ఉండిపోతారు. అప్పుడు స్వామి ప్రత్యక్షమై, నేను నిన్ను పరీక్షించడం కోసమే వచ్చాను, నీకోసం ఏదైనా కోరిక కోరుకో, అది నేను తీరుస్తాను అంటారు. అప్పుడు శాలిహోత్ర మహర్షి, స్వామి ఇక్కడే శాశ్వతంగా ఉండిపోవాలి మీరు. నిన్ను ఎవరైతే దర్శనం చేసుకోవడానికి వస్తారో వాళ్ళకి తీరని వ్యాధులు, భయాందోళనలు, అలాగే వాళ్ళకి వాళ్ళు ఏదైనా పాపాలు చేసి ఉన్నట్లయితే అవన్నీ కూడా తీరేలాగా ఆశీర్వదించు స్వామి అని వేడుకుంటారు శాలిహోత్ర మహర్షి. దానికి సరేనని ఆశీర్వదించి అక్కడే ఉండిపోతారు విష్ణుమూర్తి. ఆ స్థలం పేరే తిరువల్లూరు. ఆయన పేరే వైద్య వీర రాఘవస్వామి. ఆయనని ఎవరైతే అమావాస్య దినాలలో అక్కడ అక్కడికి వెళ్ళి పూజిస్తారో వారికి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు హరించిపోతాయి అని ప్రగాఢ నమ్మకం. అయితే ఈ తిరువల్లూరుకు వరుసగా మూడు అమావాస్యలు వెళ్ళి పూజించగలిగినట్లయితే వారికి ఉన్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో పాటుగా శారీరక మానసికమైనటువంటి అన్ని రకాలైనటువంటి వ్యాధులు హరింపబడతాయి. హృత్ తాపనాశిని అంటే హృత్ అంటే హృదయంలో వచ్చే, తాపనాశిని అంటే పాపాలని నశించేది అని అర్థము. పేరులోనే హృదయంలోని పాపాలను నశింపచేసేది అనేటువంటి అర్థము ఉంది. అటువంటిది ఆ హృత్తాపనాశినిలో స్నానమాచరిస్తే ఎంత అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయో కదా మరి. తిరువల్లూరులోని హృత్పాపనాశిని సరస్సు వద్ద ఇక్కడ రా ఇలా రాసి ఉంటుందంట. స్పర్శ మాత్రం చేత, చూసినంత మాత్రం చేత, స్నానం చేసినంత మాత్రం చేత పాపాలను పోగొట్టే హృత్తాపనాశిని అని అక్కడ రాసి ఉంటుందంట. శాలిహోత్ర మహర్షికి వీర రాఘవస్వామి ప్రత్యక్షమైన రోజే ఈ చొల్లంగి అమావాస్య. ఈ తిరువల్లూరు వీర రాఘవస్వామి ఆలయం గురించి మార్కం మార్కండేయ పురాణంలో రాసి ఉందంట. ఈ తిరువల్లూరు తమిళనాడులో ఉంటుంది. అయితే చొల్లంగి అమావాస్య రోజున అక్కడ అక్కడికి వెళ్ళి హుత్తాపనాశినిలో స్నానమాచరించి అక్కడ బెల్లం సమర్పిస్తారు భక్తులు. ఇలా చేయటం వల్ల వారిలో ఉండే మానసిక దీర్ఘకాలికమైనటువంటి శారీరక వ్యాధులు కూడా నశించిపోతాయని వారి నమ్మకం.
అదేవిధంగా స్వామివారి ధ్వజస్తంభం ముందు ఉప్పు మిరియాలను పెడతారు. దీని ద్వారా కూడా ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని వారి నమ్మకం. అలాగే ఈ తిరువల్లూరులో తిరుమల వంటి పుణ్యక్షేత్రాలలో భక్తులు స్వామివారి హుండీలో వారికి ఉన్నటువంటి అనారోగ్యంకి సంబంధించి సంబంధించినటువంటి అవయవానికి అవయవం ముద్రికను ఒక రేకు రూపంలో ఉన్నటువంటి ఒక రేకును సమర్పిస్తారు. అలాగే ఈ తిరువల్లూరు క్షేత్రంలో కూడా వారి వారికి ఉన్నటువంటి సమస్యలకు సంబంధించిన అవయవాల రేకులను స్వామివారి హుండీలో సమర్పిస్తారు. అంటే వారికి కన్ను బాగోలేకపోతే కన్నుకు సంబంధించినటువంటి ఒక చిన్న రేకు ముక్కని వేయటము, అలాగే కాలు బాగోలేకపోతే ఆ కాలు అవయవం ముద్రించి ఉన్నటువంటి రేకు ముక్కని, అలా ఎవరికి సంబంధించిన వ్యాధులకి సంబంధించినటువంటి వాటిని వాళ్ళు హుండీలో సమర్పిస్తారు. అదే రకంగా ఈ తిరువల్లూరులో మరొక ప్రత్యేకత ప్రత్యేకత ఉంది. అదేంటంటే స్వామివారికి ఒక వస్త్రాన్ని సమర్పిస్తారు. దానివల్ల వారి కోరికలు నెరవేరుతా నెరవేరుతాయని అక్కడ ఉన్నటువంటి భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఈ వస్ ఈ వస్త్రము తిరువల్లూరులోని దేవస్థానంకు సంబంధించిన షాపుల్లో మాత్రమే లభ్యమవుతుంది. దానిని మనము బయట తీసుకోవడానికి వీలు లేదు. అదే రకంగా స్వామివారి చిత్రపటంను గమనించినట్లయితే కుడి చెయ్యి ముందుకు చాచి ఉంటుంది. ఆ కుడి చెయ్యి ముందర శాలిహోత్ర మహర్షి కూర్చుని ఉంటారు. స్వామివారి కుడి చెయ్యి ముందుకు చాచి శాలిహోత్రి మహర్షిని భుజం మీద చెయ్యి వేస్తున్నట్లు ఆయన ప్రేమగా స్వామివారు ప్రేమతో శాలిహోత్ర మహర్షి వారి భుజం మీద చెయ్యి వేస్తున్నట్లుగా ఉంటుంది. అదే రకంగా ఇంకో చెయ్యి ధ్యానముద్రలో ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా సందర్శించాల్సినటువంటి క్షేత్రాల్లో తిరువల్లూరు క్షేత్రము ఒకటి. నూట ఎనిమిది దివ్య క్షేత్రాల్లో తిరువల్లూరు ఒకటి. ముఖ్యంగా ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి పిండి దీపంను వెలిగిస్తారు. అది ఎలాగంటే బియ్య పిండిలో చక్కెర చక్కెరని యాలకులని పొడి చేసి ఆ మూడింటి మిశ్రమంని ఒక ప్లేట్లో వేసి దానిలో ఒక గుంటను చేసి ఆ గుంటలో ఆవు నెయ్యిని మాత్రమే వేసి అందులో పువ్వొత్తిని ఉంచి దీపాన్ని స్వామివారి ముందు వెలిగిస్తారు. అదే రకంగా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు ఈ రోజున స్వామివారి పూజలో వెండి కడియంను ఉంచి పూజిస్తారు. ఆ తర్వాత మూడు రోజుల పాటు ఆ కడియంను ధరించి ఆ తర్వాత మళ్ళీ యథాస్థానంలో పూజా మందిరంలోనే ఉంచి పూజిస్తారు.
తిరువల్లూరు క్షేత్రంకి వెళ్ళినప్పుడు ఆ వెండి కడియంని స్వామివారి హుండీలో సమర్పిస్తారు. అలాగే స్వామివారి క్షేత్రంలోని హృత్తాపనాశిని సరస్సులో పుష్కరిణిలో బెల్లంని సమర్పిస్తారు. ఒక పాత్రలో స్వచ్ఛమైన నీరు వేసి అందులో పసుపు, కుంకుమ, అక్షితలు అలాగే పుష్పాలు వేసి దానినే ఆ పాత్రనే హృత్తాపనాశిని అనే పుష్కరిణిగా భావించి ఆ పాత్ర చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి బెల్లం సమర్పించాలి. చుట్టుపక్కల బావి కానీ చెరువులు కానీ ఉన్నట్లయితే అందులోనూ బెల్లంని సమర్పించవచ్చు. ఇలా చొల్లంగి అమావాస్య రోజున పిండి దీపం పెట్టడము, అలాగే వెండి కడియము ధరించడము, అదే రకంగా హృత్తాపనాశినిలో బెల్లంని సమర్పించటము అనేటువంటివి మూడు ముఖ్యమైనటువంటి ఆచరించవలసిన పనులు. అందరిలో ఒక సందేహం ఉంటుంది, ఈ వెండి కడియంని మనము తిరువల్లూరు వెళ్ళలేకపోతే మరి ఎలా ఏం చేయాలి అని. ఆ వెండి కడియంని పూజా మందిరంలో అలాగే పెట్టేయండి. జీవితంలో ఎప్పుడో ఒక్కసారైనా వెళ్ళి సమర్పించాలి అనేటువంటి సంకల్పాన్ని మీరు చేసినట్లయితే తప్పకుండా ఏదో ఒక రోజు ఆ క్షేత్రాన్ని సందర్శిస్తారు. ఆ రోజున ఆ హుండీలో సమర్పించండి. లేదు మా వల్ల కాదు వెళ్ళలేము అనుకున్నప్పుడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయంలో లేదంటే వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోని హుండీలో అయినా సమర్పించవచ్చు.
బెల్లం సమర్పించిన నీటిని అలాగే దీపం పెట్టిన వరిపిండిని రెండింటినీ కూడా ప్రసాదంగా స్వీకరించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.